chittoor జిల్లా కుప్పం మున్సిపాలిటీకి సంబంధించిన వీరప్ప నాయన చెరువులో సుమారు పది రోజులుగా ఫ్యాక్టరీ నిర్వాహకులు జేసీబీ సహాయంతో ట్రాక్టర్ల ద్వారా మట్టిని తరలిస్తున్నారు. అక్రమంగా ట్రాక్టర్ల ద్వారా మట్టిని తరలిస్తున్న సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఘటనపై రెవెన్యూ అధికారులకు తెలిపినా అది తమ పరిధి కాదు అంటూ మున్సిపల్ అధికారులకు సమాచారం ఇవ్వమంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇరిగేషన్ శాఖ మున్సిపాలిటీపై చెప్పడం, మున్సిపల్ అధికారులు ఇరిగేషన్ శాఖకు ఈ విధంగా ఒకరిపై ఒకరు చెప్పుకుంటున్నారు తప్ప అక్రమార్కులపై చర్యలు శూన్యమంటూ పలువురు మండిపడుతున్నారు. చెరువుల్ని కాపాడాల్సిన అధికారులు సంబంధం లేదని అంటుంటే ఇంకెవరితో చెప్పుకోవాలని స్థానిక రైతులు ఆవేదన చెందుతున్నారు. పంట పొలాలకు కావలసిన బంకమట్టి చెరువు నుండి తీసుకోవాలంటే పర్మిషన్, పాస్ పుస్తకాలు అవసరం అంటారు. చెరువుల్లో మూడు అడుగుల పైన గొయ్య తీయకూడదని కండిషన్స్ ఉన్నాయి అంటూ నిబంధనలు చెప్పే అధికార యంత్రాంగానికి బడాబాబులు చేస్తున్న ఈ అక్రమాలు కనిపించడం లేదా అంటూ సూటిగా ప్రశ్నిస్తున్నారు. మట్టిని అక్రమంగా తరలిస్తున్న సదరు వ్యక్తుల చెరువులో సుమారు ముప్పై నుండి నలభై అడుగుల గొయ్యలు తీస్తున్నారని, అయినప్పటికీ వారిని ఏ అధికారి విచారించలేకపోతున్నారని ప్రజలు అపోహ చెందుతున్నారు. ఏకంగా సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఇంత తతంగం నడుస్తున్నా అధికారుల తీరు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉందని పలువురు బహిరంగంగానే మాట్లాడుకుంటుండగా చివరకు స్థానిక ఆర్డీఓకు విషయం తెలియడంతో ఆర్డీఓ ఆదేశానుసారం రెవెన్యూ ఇన్స్పెక్టర్ మరియు వీఆర్ఓ ఘటనా స్థలానికి చేరుకుని జేసీబీ సహా కొన్ని ట్రాక్టర్లను సీజ్ చేయడం కొసమెరుపు.